Welcome to Azad News. Banswada పట్టణంలోని వాసవి కాలనీ, బాలాజీ కాలనీలోని మహిళలు కుటుంబ సభ్యులతో కలిసి హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసాల్లో ఒకటి కార్తీక మాసంలో చేసే పూజలు, వ్రతాలు విశేష ఫలాలను ఇస్తాయని ప్రగాఢ నమ్మకం. ఈ కార్తీక పౌర్ణమి రోజున లేదా కార్తీక మాసం అంతటా ఏదో ఒక రోజున ఈ ఉసిరి చెట్టు పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉసిరి చెట్టుకు ఈ మాసంలో ప్రత్యేక స్థానం ఉంది. ఉసిరి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. విష్ణువుకు ప్రీతికరమైన ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద పూజలు చేసి, ప్రదక్షిణలు చేసి తమ కోరికలను దైవానికి నివేదించుకుంటారు. పూజ అనంతరం ఉసిరి చెట్టు కిందనే బంధుమిత్రులతో కలిసి వనభోజనాలు చేయటం ఈ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. ఇంటి వద్ద తయారు చేసిన రుచికరమైన వంటకాలను చెట్టు కింద కూర్చొని సంతోషంగా ఆరగిస్తారు. ఈ వనభోజనాలలో పులిహోర, పప్పు, సాంబారు, వడ, పాయసం వంటివి సర్వసాధారణంగా ఉంటాయి.
వాసులం అంతా కలిసి కార్తీక వనభోజనాలు చేసుకుంటున్నాం. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు చేస్తున్నాం.
పూజ చేసుకుని భోజనాలు.